గుంటూరు ఆసియాలోనే అతిపెద్ద మిర్చి మార్కెట్ యార్డులో మిర్చి ధర పతనం. మిర్చి రేట్లు తగ్గుదలతో రైతన్నల దిగాలు. ప్రకృతి సహకరించినా పండించిన పంటకు ధర లేక బెంబేలెత్తిపోతున్న రైతన్న. రైతన్నకు కాలం కలిసి వచ్చినప్పుడు కూడా పండిన పంటకు గిట్టుబాటు ధరలు లేకపోవడంతో కుదేలైపోతున్న రైతు. ప్రధానంగా గత సంవత్సరం కన్నా పంట దిగుబడి నేడు ఎక్కువగా రావడం ఒక వంతైతే, ఎక్స్పోర్ట్స్ లేకుండా ఉండడం మరొక వంతైంది. ఎగుమతి వ్యాపారం నిలిచిపోవడం అనేది ఎక్కువగా మిర్చి రేటు పెరగకపోవడం అనేది ప్రధాన సమస్యగా మారింది. మరీ ముఖ్యంగా గతంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలలో మిర్చి పంట సాగు ఎక్కువగా ఉండేది. కానీ నేడు తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలో మార్కెట్ యార్డ్ స్థాపన చేసి ముఖ్యమైన పంటగా మిర్చికి ప్రాధాన్యతనివ్వడం కూడా కారణం. పంటను పండించే రైతుకు కూలీల రేట్లు విపరీతంగా పెరగడం, పంటను పండించడానికి కావలసిన ఎరువుల రేట్లు ఆకాశంలో ఉండడంతో పంటను పండించడానికి ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది. పండిన పంటను మార్కెట్ యార్డ్లో అమ్ముకోవడానికి వస్తే ఇక్కడ కూడా ఖాటా రేట్లు, ముఠా కూలీ రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. మరోపక్క వాహనాలలో మార్కెట్ యార్డుకు తీసుకురావడానికి వేలాది రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. ఇక ఇలా చూసుకుంటూ పోతే ప్రక్క రాష్ట్రాల్లో తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ సైతం మిర్చి పంటను పండించడానికి తహతహలాడుతున్నారు. ఇలాంటి సమయంలో పండిన పంట సరైన కాలంలో అమ్ముకోకపోతే రైతు తీవ్రంగా నష్టపోవడం ఖాయం. మరోపక్క పండిన పంటను శీతల గిడ్డంగుల్లో దాచుకోవడానికి పోతే అక్కడ కూడా అద్దెల పేరుతో మోత మోగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శీతల గిడ్డంగుల పేరుతో రైతన్నల ఫేక్ ఆధార్, పాస్ పుస్తకాలు పెట్టి నకిలీ రుణాల పేరుతో టకోరా వేయడం పరిపాటిగా మారిందని, ఇప్పటికైనా గత ప్రభుత్వ హయాంలో దగాపడ్డ రైతన్నకు పాలక ప్రభుత్వమైన న్యాయం చేయాలని కోరుతున్న రైతన్నలు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.